భారత్లో హెచ్ఎంపీవీ కలకలం చాలా చాలా చర్చ జరుగుతోంది. చాలా భయంకరంగా ఆందోళన కలిగించేటువంటి రీతిలో, జనాన్ని భయపెట్టేటువంటి రీతిలో సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం అయితే సాగుతుంది. వాస్తవానికి ఇది పాండమిక్ కాదు, మహమ్మారి కాదు, భయపడాల్సినటువంటి అవసరం లేదు అని అధికారికంగా ధృవీకరించారు. అయితే దీన్ని చైనాలో ఎక్కడో ఉత్తర చైనా ప్రాంతంలో మంచు తీవ్రత, చలి తీవ్రత ఎక్కువగా ఉన్నటువంటి కారణంగా అక్కడ కొద్ది మంది ఆసుపత్రికి క్యూ కట్టిన తర్వాత దాన్ని ఆధారంగా చేసుకుని ఇండియాలో కూడా కేసులు వచ్చేసినాయి, ఇది చైనా వైరస్, మరోసారి కరోనా లాంటిది విరుచుకుపడుతుంది అనేటువంటి రీతిలో ప్రజల్ని భయపెట్టే పరిస్థితికి వచ్చేసారు. కానీ వాస్తవానికి ఇది ప్రమాదకరమైనటువంటి వైరస్ కాదు, ఇది చాలా సహజమైనటువంటి వైరస్. పాండమిక్, యాండమిక్ అని ఉంటుంది. పాండమిక్ అనేది మహమ్మారి అప్పుడప్పుడు వచ్చి విరుచుకుపడి చాలా తీవ్రమైనటువంటి నష్టాన్ని చేకూరుస్తుంది. అది పదే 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 సోకిన తర్వాత ఆ వైరస్ అది యాండమిక్ గా మారిపోతుంది. వైరస్ అనేది ప్రమాదకరమైన స్థాయి నుంచి పడిపోతుంది. ఎందుకంటే ఆ వైరస్ని అధిగమించేటువంటి శక్తి మనలో మొదలవుతుంది. కాబట్టి ఇప్పుడు ఆ వైరస్ మొట్టమొదటి స్థాయిలో ప్రమాదం కలిగించేటువంటి రీతిలో ఇప్పుడు ప్రమాదాన్ని తీసుకురాలేదు. సేమ్ కరోనా వైరస్ కూడా అంతే. కరోనా వైరస్ మొదటిసారి, రెండోసారి వచ్చిన తర్వాత 3, 4, 5 సార్లు వచ్చి కూడా పోయి ఉంటుంది. కానీ దాని ప్రమాదం జనానికి అంత ప్రమాదకరమైనటువంటి స్థితిలో ఉండదు. సాధారణమైనటువంటి వైరస్ లాగే ఉంటుంది. వైరస్ అనేది అంతం చేయడం ఇప్పటి వరకు ఎవరి వల్ల కాలేదు. వైరస్ అనేది అంతం కాదు, అది ప్రభావం చూపుతూనే ఉంటుంది. అయితే మొదట్లో ఆ వైరస్ తొలుత వచ్చినప్పుడు, సోకినప్పుడు కలిగేటువంటి నష్టం ఆ తర్వాత పదే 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 శరీరాన్ని సోకినప్పటికి కూడా అంతటి నష్టాన్ని కలగజేయదు, ఆ రీతిలో ప్రమాదాన్ని తీసుకురాదు అని అనేక రకాల వైరస్లు చాటుతూ వస్తున్నాయి. ఇప్పుడు ఈ వైరస్ కూడా అంతే. పైగా ఇది ఇప్పటిది కాదు, 6-7 దశాబ్దాల నుంచి ఈ వైరస్ ప్రభావం ఉంది. మొదట డచ్ వారిలో ఈ వైరస్ సోకింది. ఇప్పుడు చాలా మంది చైనా వైరస్, చైనా వైరస్ అని పత్రికల్లో కూడా రాసేస్తున్నారు. కానీ వాస్తవానికి 60 ఏళ్ల క్రితమే డచ్ దేశస్తుల్లో మొట్టమొదట ఈ హెచ్ఎంపీవీ వైరస్ సోకింది. ఆ తర్వాత పదే పదే అనేక సందర్భాల్లో వస్తూ ఉంది. 2001లోనే ఇండియాలో ఈ వైరస్ని కనుగొన్నారు. ఇక్కడ ఇప్పుడు కూడా ఏదో చెన్నైలో కేసులు వచ్చాయి, బెంగళూరులో కేసులు వచ్చాయి, అహ్మదాబాదు, కోల్కతా కేసులు వచ్చాయని చెప్పి నెంబర్లు చెప్తున్నారు. కానీ టెస్టులు చేస్తే చాలా మందిలో ఈ వైరస్ ఉంటుంది. చాలా సహజమైనటువంటి వైరస్, చాలా సాధారణమైనటువంటి స్థాయిలో వైరస్. మనకు జలుబు వచ్చినప్పుడు, చిన్నపాటి జ్వరం వచ్చినప్పుడు, కొద్దిపాటి తుమ్ములు, దగ్గు ఇలాంటివి వచ్చినప్పుడు ఉండేటువంటి అనేక రకాల వైరస్ల్లో ఇదొకటి. ఎటువంటి ప్రమాదం లేనటువంటి వైరస్. కానీ జనాన్ని మాత్రం భయపెట్టి ఆందోళన రేకెత్తించి ఏదో వచ్చేసింది, మళ్ళీ కరోనా వచ్చేసింది అనేటువంటి రీతిలో జనాల్ని భయభ్రాంతులకు గురి చేసేటువంటి పరిస్థితికి కొందరు నెడుతున్నారు.
ఇది ఎటువంటి ప్రమాదం లేనటువంటి వైరస్, ఎవ్వరూ ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేని వైరస్. ఎవరికి సోకినప్పటికి కూడా పరీక్షల్లో ఆర్టీపీపీ పరీక్షలు ఇప్పుడు వచ్చాయి కాబట్టి టెస్టులు చేసి ఎవరైనా వైరస్ సోకిందని నిర్ధారించినప్పటికి కూడా ఎటువంటి ప్రమాదకరం కాదు. సాధారణ వైరస్ లాగే మనకు జలుబు, లేదా దగ్గు, తుమ్ము ఇలాంటివన్నీ వైరస్ వచ్చినప్పుడు అప్పుడప్పుడు మనం కాసింత కలత చెందినట్టుగానే ఈ వైరస్ కూడా కొద్దిపాటి ఇబ్బందిని పెడుతుంది. దాని నుంచి మనం అధిగమించేదానికి మన బాడీలో ఉన్నటువంటి యాంటీ వైరస్లు పనిచేస్తాయి. అది మనల్ని తిరిగి మళ్ళీ సాధారణ స్థితికి తీసుకొచ్చే దానికోసం దోహదపడుతుంది. అంతకు మించి ఈ వైరస్ ఎటువంటి నష్టాన్ని చేకూర్చదు. ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మీడియా కథనాలతో, సోషల్ మీడియా పోస్టులతో మరి ఎవరో చెప్పారేనో ఇంకేదో జరిగిందనో ఎవరు ఆందోళన పడాల్సినటువంటి అవసరం లేదు. దీన్ని ఉపయోగించుకుని మెడికల్ మాఫియా మళ్ళీ ఏదో రీతిలో జనానికి మీకు పలానా వైరస్ సోకేసింది, మీకు చాలా చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి, మాస్కులు పెట్టాలి, ఇంకా అంతకుముందు ఆక్సిజన్ పెట్టాలి, ఇలాంటి రీతిలో భయపెట్టి భారీగా గుంజే ప్రయత్నం కూడా చేయొచ్చు. కాబట్టి జనం అప్రమత్తంగా ఉండాలి. ఇటువంటి వైరస్లకి అస్సలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. సాధారణ వైరస్ మాదిరిగానే కొంచెం జాగ్రత్తలు పాటిస్తూ ఒక 10 నిమిషాల పాటు ఎండలో, ఉదయం సాయంత్రం ఎండలో కాసింత డి విటమిన్ అవసరమైనంత మేరకు సంపాదిస్తూ డి విటమిన్ సోకితే ఇలాంటి వైరస్లని చాలా సులువుగా మనం అధిగమించవచ్చు. ఎటువంటి ఇబ్బంది ఉండదు. డి విటమిన్ లోపం వల్ల ఇలాంటివి వస్తాయి. చాలా మంది ఈ కాలంలో సాఫ్ట్వేర్ ఉద్యోగాలు కావచ్చు, ఇతర కారణాల వల్ల కావచ్చు, ఉదయం సాయంత్రం ఎండబారిన పడనటువంటి జీవితాలు గడుపుతున్నారు. అలాంటి వాళ్ళకి ఇలాంటి వైరస్ సోకేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి డి విటమిన్ లోపం ఉంటే మాత్రం డి విటమిన్ టాబ్లెట్స్ అయినా తీసుకుని డి విటమిన్ అధిగమిస్తే కనుక ఇలాంటి వైరస్లు ఏమీ చేయలేవు. ఎవరు ఇబ్బంది ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. ఎటువంటి ప్రమాదకరం కాదు. ఒకవేళ వైరస్ సోకినప్పటికి కూడా, వైరస్ బారిన పడినప్పటికి కూడా మన బాడీ దాన్ని అధిగమించడానికి తగ్గట్టుగా యాంటీ వైరస్ శక్తిని సంపాదించి ఉంది. కాబట్టి ఇబ్బంది పడకుండా, ఆందోళన చెందకుండా ధైర్యంగా ధీమాగా ఈ వైరస్ని అధిగమించాల్సినటువంటి అవసరం ఉంది. ఇక పిల్లలకి, చిన్నపిల్లలకి ఎక్కువ వస్తుంది, వృద్ధుల్లో వస్తుంది, నడి వయసుకు వారికి చాలా తక్కువ స్థాయిలో ఉంటుంది. సోకినా అది తెలియనే తెలియదు వైరస్ వచ్చినా కానీ. కాబట్టి ఇది ప్రమాదకరం అయితే కాదు. ఆ రకంగా మీరు జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం ఉంది. ఇక